వినండి. ఈ రోజున చాలామంది ఆచారాలు సాంప్రదాయాలతో బ్రతుకుతున్నారు. ఉదాహరణ చెప్తున్నా, ఇదిగో ఇప్పుడు క్రిస్మస్ క్రిస్మస్ ఈ క్రిస్మస్ ఈ నెల అంతా పండుగనే వీళ్ళకు, నెల మొత్తం పండుగనే. ఏంటి వీళ్ళ పండుగ? తినడము, తాగడము, ఎగరడము. యవనస్తులకు మంచి పండుగ ఇది. ఎందుకు? ఇది మంచిగా తినొచ్చు, త్రాగొచ్చు, ఎగరొచ్చు, అమ్మాయిలకు లైటింగ్ కొట్టొచ్చు. ఇది యవనస్తుల పని, యవనస్తుల పని. పెద్దవాళ్ళ క్రిస్మస్ అంటాడు, చిన్నవాళ్ళ క్రిస్మస్ అంటాడు, సండే స్కూల్ క్రిస్మస్ అంటాడు, ముసలోళ్ళ క్రిస్మస్ అంటాడు, సచ్చినోళ్ళ క్రిస్మస్ అంటాడు, బతికినోళ్ళ క్రిస్మస్ అంటాడు. Christmas Christmas Christmas, pre Christmas, post Christmas, లేకపోతే చిల్డ్రన్ క్రిస్మస్, లేకపోతే లేకపోతే అడల్ట్ క్రిస్మస్, ఈ క్రిస్మస్ ఆ క్రిస్మస్ అని చెప్పి ఈ క్రిస్మస్లు చేసుకొని చేసుకొని క్రిస్మస్ మిస్ అయిపోతాడు. అందులో ఈ క్రిస్మస్లో క్రీస్తు మిస్ అయిపోతాడు. పాస్టర్లకు మంచి వ్యాపారం, పాస్టర్లకు మంచి రాబడి, మంచి రాబడి, మంచి వ్యాపారం. సంవత్సరం అంతా సంపాదించని సంపాదన అంతా వైన్ షాప్ వాళ్ళు ఇప్పుడే సంపాదిస్తారు. సంవత్సరం అంతా ఒక ఎత్తు, డిసెంబర్లో వచ్చే ఈ పండుగ ఒక ఎత్తు. ఈ డిసెంబర్లో ఈ పండుగ వచ్చిందంటే వైన్ షాపులను అలంకరిస్తారు. చర్చిలు మాత్రమే అలంకరించబడతలే, వైన్ షాపులు కూడా అలంకరించబడతాయి. వాడెందుకు అలంకరిస్తున్నాడు? యేసుప్రభు పుట్టినకి వానికి ఏం సంబంధం? వానికి ఎప్పుడు రానంత రాబడి అప్పుడే వస్తుంది వాడికి. క్రైస్తవులు పండుగ పేరుతో తిని త్రాగడం మొదలు పెడతారు. క్రిస్మస్ బైబిల్లో లేదు. యేసుక్రీస్తు జన్మించాడు హండ్రెడ్ పర్సెంట్, కానీ ఆయన ఎప్పుడు జన్మించాడో, ఏ నెలలో జన్మించాడో ఎక్కడ బైబిల్లో రాయబడలే. ఆయన ఏ నెలలో పుట్టాడో, ఏ ఏ ఏ ఏ తేదీన పుట్టాడో బైబిల్లో రాయబడలేదు. ఇంకో విషయము, ఆయన ఎప్పుడు తన పుట్టినరోజు తాను చేసుకోలేదు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమిపైన బ్రతికినా తన పుట్టినరోజు తాను చేసుకోలేదు. నెక్స్ట్ తన శిష్యులు కూడా ఎక్కడ ఆయన పుట్టినరోజు చేయమని లేఖనాలలో రాయలేదు. అక్కడ శిష్యులు కూడా చేసుకోలేదు. యేసు ప్రభువే పుట్టినరోజు చేసుకోకపోతే నువ్వేడు ఆయన పుట్టినరోజు చేయడానికి? యేసు ప్రభు శిష్యులు ఈ బైబిల్ని రాశారు. యేసు ప్రభు శిష్యులు ఈ బైబిల్ని రాస్తే, రాసిన బైబిల్ని రాస్తేనే తెలిసింది మనకు యేసు ప్రభు ఎవరో, యేసు ప్రభు చరిత్ర ఏంటో, యేసు ప్రభు జీవితం. ఆయన వాళ్ళే యేసు ప్రభు పుట్టినరోజు చేసుకోలేదు, చేయమని రాయలేదు. మరి ఈరోజు సంఘాలన్నీ చేస్తున్నాయి. ఈరోజు ప్రపంచమంతా చేస్తూ ఉంది. ఏమనంటే ప్రపంచమంతా చేస్తలేదా? ఆ రోజు నోవా దినాల్లో ప్రపంచమంతా నరకంలో పడ్డది, ప్రపంచమంతా నీళ్ళలో మునిగిపోయినది, ప్రపంచమంతా జలప్రవాహంలో కొట్టుకపోయినది. ఒక్క నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది అక్కడ.
నోవాహు, నోవా భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. మరి ఇప్పుడు కూడా ప్రపంచమంతా అగ్నిలో నాశనం కాబోతున్నది, ప్రపంచమంతా అగ్నికి ఆహుతి కాబోతున్నది, పంచభూతములు మిక్కటమైన వేండముతో నాశనం కాబోతున్నది. మరి నీ సంగతి ఏంది? నీ కుటుంబం సంగతి ఏంది? ఇప్పుడు ప్రపంచంతో నాశనం అవుతావా, వాక్యముతో బ్రతుకుతావా? ఏది నీ నిర్ణయం? ఆలోచించుకోకసారి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ బైబిల్లో లేదు, ఈస్టర్ బైబిల్లో ఉంది, కానీ క్రిస్మస్ బైబిల్లో లేదు. ఈస్టర్ కూడా పలానా రోజు పలానా నెల అని లేదు, కానీ ఈస్టర్ ఉంది బైబిల్లో. మరి క్రిస్మస్ బ్రదర్, క్రిస్మస్ యేసు పుట్టింది రాయబడ్డది. ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటనలు రాయబడ్డాయి. ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటనలు నలుగురు రాశారు, మత్తయి, మార్క్, లూకా, యోహాను. ఆయన పుట్టినప్పుడు ఏం జరిగిందో, ఒకరు ప్రజాసంఖ్య రాయబడిందని, అందుకే యోసేపు మరియను తన సొంత ఊరికి తీసుకెళ్ళాడని, నజరేతులో నుండి బెత్లెహేముకు తీసుకెళ్ళాడని రాశాడు. అక్కడ వారికి స్థలము లేనందున, ఈవెన్ అక్కడున్న హోటల్స్లలో కూడా సత్రాలలో కూడా స్థలం లేనందున పశువుల పాకలో ఆయన జన్మించాడని బైబిల్ రాసింది. ఆయన పశువుల పాకలోనే పుట్టాలి, ఆయన ఆసుపత్రిలో పుట్టకూడదు, ఆయన ఇంట్లో పుట్టకూడదు, ఎందుకంటే ఆయన గొర్రెపిల్ల. మరి గొర్రెలు ఎప్పుడు కూడా పశువుల పాకలోనే పుడతాయి. అందుకే ఇంకొకరు రాశారు, ఆ గొర్రె పిల్ల పుట్టినప్పుడు గొర్రెల కాపర్లకు తెలవాలి కాబట్టి సువార్త గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళింది. దూతలు వచ్చి గొర్రెల కాపర్లకు చెప్పాడు గొర్రెపిల్ల పుట్టాడని. అందుకే ఆయన పుట్టినప్పుడు నక్షత్రం వస్తుందని. హల్లెలూయా. అక్కడ అక్కడ ప్రవచనం ఉంది. ఎవరు ఎవరు చెప్పారు ఆ ప్రవచనం అంటే బిలాము చెప్పాడు. ఆ ప్రవచనం ప్రకారముగా ముగ్గురు జ్ఞానులు బయలుదేరారు ఆ నక్షత్రాన్ని చూసి. హల్లెలూయా. ఆ నక్షత్రం వాళ్ళని యేసు దగ్గరికి నడిపించింది. ఇలా ఆయన పుట్టినప్పుడు జరిగిన సంఘటనలన్నీ రాయబడ్డాయి, కానీ ఆయన ఏ నెలలో పుట్టాడో ఏ రోజు పుట్టాడో మాత్రం రాయబడలేదు. ఇన్నిటిని రాయించిన దేవుడు అది ఎందుకు రాయించలేదు? Question comes. ఇన్నిటిని రాయించిన దేవుడు ఆ రోజు ఏం జరిగింది, ఆ కాలంలో ఏం జరిగింది అని ఒక్కొక్క ఒక్కొక్క సువార్థికుడు మత్తయి, మార్క్, లూకా, యోహాను ఒక్కొక్కరు రికార్డ్ రాశారు. వాళ్ళు ఏం జరిగిందో ఆ టైంలో, ఆ కాలంలో ఏం జరిగిందో, మరియ దగ్గరికి దూత ఎట్లొచ్చాడో, మరియ దగ్గరికి దూత ఎట్లొచ్చాడో, ఆమె గర్భవతి ఎట్లయిందో, ఆ తర్వాత దూత అక్కడ ఆ గాబ్రియల్ దూత అక్కడ జకరియా దగ్గరికి ఎలా వచ్చాడో, జకరియా ఎలిజబెతులు ఎలిజబెతులు దేవుడు దర్శించినప్పుడు ఎలా ఆమె గర్భవతి అయిందో, ఆ తర్వాత వీళ్ళిద్దరు ఎలా కలుసుకున్నారో, ఇన్ని సంఘటనలు ఎలిజబెత్ మరియా ఇద్దరు కలుసుకోవడం. అప్పటి వరకు ఆరు నెలలున్న యోహానులో యోహాను ఆమె గర్భంలో ఉన్నాడు, ఏ ఎలిజబెత్ గర్భంలో ఏమి కదలికుండా లేకుండా ఉన్నాడు. మరి తల్లులకు తెలుసు బిడ్డ కదులుతూ ఉంటాడు లోపట.
తెలుసా తెలియదా అమ్మ పిల్లలకు? పిల్లలు కన్నా తల్లులు తెలుసు కదా మీకు. కొన్నిసార్లు తంతా ఉంటాడు, అవునా కాదా? తొమ్మిది నెలలు తన్నడం అవి ఇవి కనబడతా ఉంటాయి. అలాంటి ఏ కదలిక లేనప్పుడు, అవునా కాదా? యో అక్కడ ఎలిజబెత్ దగ్గరికి ఎప్పుడైతే మరియ వచ్చి యేసు నామాన్ని ప్రకటించిందో, పలికిందో, ఆ యేసు నామములో తల్లి గర్భములో ఉన్న యోహాను పరిశుద్ధాత్మతో నింపబడి గంతులేయడం మొదలుపెట్టాడు. ఇన్ని సంఘటనలు, ఎన్ని సంఘటనలు తెలుసా? అవన్నీ మనకు బైబిల్లో రికార్డ్ అయి ఉన్నాయి. మరి ఎందుకు డిసెంబర్ ఇరవై ఐదు అని రాయబడలేదు? Why God has not written that? దేవుడు ఎందుకు దాన్ని రాయించలేదు? డిసెంబర్ ఇరవై ఐదున యేసు పుట్టాడని, డిసెంబర్ నెలలో ప్రభు పుట్టాడని ఎందుకు ఆయన పుట్టినరోజు చేయబడలేదు? ఆ తర్వాత ఆ తర్వాత ఆయన ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి పైన బ్రతికినప్పుడు ఎందుకు ఆయన పుట్టినరోజు చేయబడలేదు? ఎందుకు ఆయన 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 చనిపోయాక తిరిగి లేచి వెళ్ళిపోయాక శిష్యులు ఆ తర్వాత అపోస్తల కార్యములో కానీ వాళ్ళు రాసిన పత్రికలలో కానీ ఎందుకు పుట్టినరోజు చేసుకోమని చెప్పలేదు, క్రిస్మస్ చేసుకోమని చెప్పలేదు? చెప్తా నేనండి. యేసు జన్మిస్తే మనకు రక్షణ రాదు, యేసు చనిపోతే రక్షణ వస్తుంది. ఆయన జన్మించుట్లో మనకు రక్షణ లేదు, కానీ ఆయన చనిపోట్లో ఉన్నది రక్షణ. దేవుడి కార్యం అంటే ఆయన చనిపోట్లో ఉన్నది. ఆయన మరణమే మనల్ని రక్షిస్తుంది. ఆయన మరణిస్తేనే మన పాపముల కోసం ఆయన మరణిస్తేనే మనకు రక్షణ. అందుకే మీరు చూడండి, ఈ క్రిస్మస్ పాత నిబంధనలో పాత నిబంధనలో నిర్గమకాండము సారీ లేవికాండము ఇరవై మూడు అధ్యాయంలో ఏడు పండుగలు దేవుడు పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చాడు. సంవత్సరంలో వాళ్ళు ఏడు సార్లు ఎక్కడున్నా సరే యెరూషలేముకి రావాలి. ఎక్కడున్నా సరే సంవత్సరంలో ఏడు సార్లు దేవుని సముఖంలో కనబడాలి. అది వాళ్ళకు మొదటి నెల. మనకు మార్చ్ ఏప్రిల్ నెల, మనకు మార్చ్ ఏప్రిల్ నెల, వాళ్ళకు మొదటి నెల అబీబు నెల. మనకు మార్చ్ ఏప్రిల్, ఎందుకంటే మనది రోమన్ క్యాలెండర్, వాళ్ళది Jews calendar. Jews calendar March ఏప్రిల్లో ప్రారంభమవుతుంది, మనకు జనవరి నుండి ప్రారంభమవుతుంది మన రోమన్ క్యాలెండర్. సో మన రోమన్ క్యాలెండర్ ప్రకారంగా అది మార్చ్ ఏప్రిల్, వాళ్ళకు అది మొదటి నెల అబీబు నెల. ఆ అబీబు నెలలో వాళ్ళకు మొట్టమొదటి పండుగ ఏంటో తెలుసా? పస్కా పండుగ. యేసు పుట్టినరోజు పండుగ కాదు. ఎందుకు పస్కాతో మొదలుపెట్టాడు పండుగలను? ఆయన పస్కా పశువుతో ఎందుకు మొదలుపెట్టాడు? రక్షణ, విమోచన, విడుదల అయ్యేదే ఎక్కడంటే పస్కాల మొదలైతదే.
మొదటి నిర్గమములో వారు ఐగుప్తు దేశంలో బానిసలుగా బతుకుతున్నప్పుడు వారికి విడుదలనిచ్చిందే గొర్రెపిల్ల రక్తం. ఆ రాత్రి గొర్రెపిల్ల రక్తమును చూసి సంహారపు దూత దాటుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఇజ్రాయెల్ ఇంట్లోకి వెళ్ళలేదు, కానీ కానీ అదే ఐగుప్తుల ఇంట్లోకి వెళ్ళి మూడు తరములలో ఉన్న జ్యేష్ఠ జ్యేష్ఠులందరినీ చంపేశాడు ఆయన. ప్రతి ఇంట్లో మూడు తరాలు ఉంటాయి. తాత ఉంటాడు, కొడుకుంటాడు, మనవడు ఉంటాడు. ఉండరా? తాత, కొడుకు, మనవడు, మూడు తరాలు. మూడు తరములలో ఉన్న తొలిచూలు పిల్లలందరినీ చంపేశాడు. ఐగుప్తులో పుట్టిన ఘోష ఇజ్రాయేలులకు విడుదల. ఎందుకు? వాళ్ళకెందుకు ఆ ఘోష రాలేదు? వాళ్ళకెందుకు ఆ కేకలు రాలేదు? వాళ్ళకెందుకు ఆ దుఃఖం రాలేదు? ఎందుకంటే వాళ్ళ కొరకు ఒక గొర్రెపిల్ల చనిపోయింది అక్కడ. సాయంకాల సమయంలో ఒక గొర్రెపిల్ల చనిపోయి దాని రక్తమును వారు ద్వారబంధకముల పైన గుర్తుగా రాసినప్పుడు ఆ సంహారపు దూత ఆ రాత్రి ఆ వీధులలో వెళ్తూ ఉంటే గుర్తున్న ఇంటిలోనికి ఆయన వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి పాపక్షమా. రక్షణ ఎక్కడి నుండి వస్తుందంటే గొర్రెపిల్ల చనిపోడు దగ్గర నుండి వస్తుంది. రక్షణ గొర్రెపిల్ల పుట్టినప్పటి నుండి రాదు, గొర్రెపిల్ల చనిపోయిన దగ్గర నుండి వస్తుంది. హల్లెలూయా. అందుకే వాళ్ళ పండుగ ఎక్కడి నుండి మొదలైందంటే పస్కా పండుగ గొర్రెపిల్ల మరణించిన దగ్గర నుండి మొదలైంది, గొర్రెపిల్ల వధించిన దగ్గర నుండి మొదలైంది. యేసుక్రీస్తు తాను అప్పగింపబడుతున్న రాత్రి, ఇక అప్పగించబడతాడు. తాను చివరిసారిగా తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్నాడు. అదే ప్రభురాత్రి భోజనం. ఆయన ఏమంటున్నాడు? ఆ రొట్టెనెత్తి, ఇది మీ కొరకైన నా శరీరము, ఇదిగో ఇప్పుడు మీరు దీన్ని తినండి, తిని నా మరణమును ప్రచురం చేయండి. నా పుట్టుకను కాదు, నా జన్మను కాదు, నా మరణమును ప్రచురించండి. Praise Lord, hallelujah. ఒక పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకైన నా కొత్త నిబంధన రక్తం, దీన్ని త్రాగునప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు. హల్లెలూయా. ఈ రొట్టెను తిని రక్త ఈ యొక్క ఈ యొక్క పాత్రలో త్రాగున వాడు నా మరణమును ప్రచురించాలా. బ్రదర్, సువార్త ఏంటిది ప్రపంచానికి? యేసు పుట్టాడు కాదు సువార్త, యేసు చనిపోయాడనేది సువార్త, యేసు మరణించాడనేది సువార్త. అందుకే పౌలు గారు ఏమన్నాడు? క్రీ అందుకే పౌలు గారు ఏమన్నాడు? నేను సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నా. నేను నేను డిసెంబర్ ఇరవై ఐదు పుట్టిన క్రీస్తుని ప్రకటిస్తున్నాడు అనలేదు ఆయన. సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నా, పస్కా పండుగను ప్రకటిస్తున్నా. ఎందుకంటే మొదటి పండుగ అదే, విడుదల పండుగ అదే, విమోచన పండుగ అదే, రక్షణ పండుగ అదే. యేసు పుడితే నీకు రక్షణ రాదు, యేసు చనిపోతే నీకు రక్షణ వస్తుంది.
అంతేకాదు, ఇప్పుడు భౌతికంగా చూడండి, ప్రతిరోజు నువ్వు బ్రతకాలంటే ఏదో ఒకటి నీకోసం చావాలి. మీరు బాగా చేపలు తింటారు కదా, రోజు రోజు చేపలను తినేస్తారు, రోజు చేపలను చంపుతారు మీరు. చేపలు చస్తేనే మీరు బతుకుతారు కదా? కాదా? కాదా? చెప్పండి నాకు. ఈరోజు ఏం కూర మీ ఇంట్లో? ఏదో పులుసు పెట్టుంటారు ఖచ్చితంగా, ఏదో పులుసు పెట్టుంటారు మీరు, చేపల పులుసు. ఆ చేపల పులుసు అంటే ఆ చేప నీకోసం చచ్చిపోయింది, ఇప్పుడు దాన్ని తిన్నందుకే నువ్వు బతుకుతున్నావు. అయ్యో పాపం చచ్చిపోయింది చేప, నేను చంపకూడదంటే నువ్వు చస్తావు, నువ్వు తినకపోతే. నువ్వు అంటావు అయితే నేను ఇప్పటి నుండి శాకాహారి మారుతానా? బాబు నేను చెప్తాను విను, నువ్వు టమాటాను తింటున్నావా? టమాటా చచ్చిపోయింది నీకోసం. నిజం, దాంట్లో కూడా జీవం ఉంటుంది. టమాటా చచ్చిపోయింది. నువ్వు ఏ కూరగాయ బ్రతకాలంటేనే మన కోసము ఏదో ఒకటి చనిపోవాల. ఆత్మ సంబంధంగా కూడా మనం బ్రతకాలంటే మన కోసం ఏదో ఒకటి చనిపోవాలి. అక్కడ ఏదో ఒకటి అంటే అది గొర్రెపిల్ల అయి ఉన్నాడు. అందుకే ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తమును త్రాగి మనం బతుకుతాం ఈ రోజున. ఆయన చనిపోవడం ద్వారా ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగి ఈరోజు బతుకుతా ఉన్నాం. ఈరోజు మనం ఏది ఆత్మ సంబంధంగానే మాట్లాడుతున్నా. అస్సలు నీకు పండుగలలో కూడా నీకు క్రిస్మస్ లేదు. ఏడు పండుగలు, మొదటి నెలలో మూడు పండుగలు వస్తాయి. మొదటిది పస్కా పండుగ, రెండవది పులియని రొట్టెల పండుగ, మూడవది ప్రథమ ఫలముల పండుగ. మొదటి నెలలో ఈ మూడు పండుగలు యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడలో జరిగింది. ఆయన చనిపోయినప్పుడు పస్కా, ఆయన మూడు రోజులు భూమిలోనికి వెళ్ళినప్పుడు పులియని రొట్టెలు. అందుకే ఆయన శరీరము కుళ్ళిపోలేదు, కుళ్ళిపోవడానికి వీలు లేదు. ఆమేన్. అది పులియని రొట్టెల పండుగ. అందుకని నా శరీరం మీకు ఆహారమై ఉన్నది, ఇదిగో ఈ రొట్టె నా శరీరానికి సాదృశ్యం. మీకు అర్థమవుతుందని చెప్పింది. ఆ తర్వాత ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచినప్పుడు అది ప్రథమ ఫలముల పండుగ. మొదటి మూడు పండుగలు యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడలో జరిగినాయి. ఇక తర్వాత పస్కా పండుగ దగ్గర నుండి నలభై రోజులకు యాభై రోజులకు పెంతెకోస్తు పండుగ వస్తుంది. ఎందుకంటే పెంతెకోస్తు అంటేనే అర్థము యాభైవ దినం అని అర్థం. యాభైవ దినమునకు వస్తుంది అంటే మన లెక్కలో చూస్తే జూన్ జూలైలో వస్తుంది అది. ఎందుకంటే ఇది మార్చ్ ఏప్రిల్లో అయితే అది బహుశా జూన్ లేదా జూలైలో వస్తుంది. ఏది? పెంతెకోస్తు పండుగ. ఈ పెంతెకోస్తు పండుగయే పరిశుద్ధాత్మతో నింపబడుట. ఎందుకంటే పెంతెకోస్తు పండుగ రోజున ఏం చేస్తాడో తెలుసా యాజకుడు? రొట్టెలను తీసుకొని అగ్నితో కాలుస్తాడు.
ఈ రొట్టెలను తీసుకొని అగ్నితో కాలుస్తాడు. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఈ రొట్టెలు నువ్వే, ఆ రొట్టె నువ్వే. ఎందుకంటే యేసుక్రీస్తు శరీరం ఎవరు? మనమేనా? సంఘమే కదా అండి యేసుక్రీస్తు శరీరము. ఇప్పుడు ఆ రొట్టె ఎవరు? యేసుక్రీస్తు శరీరం. యేసుక్రీస్తు శరీరం ఎవరు? సంఘమే. ఇప్పుడు ఈ సంఘాన్ని ఆయన దేంతో కాల్చాడు? ఆయన పెంతెకోస్తు పండుగ రోజున అగ్నితో కాల్చాడు ఆయన. పరిశుద్ధాత్మ బాప్తిస్మముతో కాల్చాడు ఆయన. అది పెంతెకోస్తు పండుగ. తర్వాత మళ్ళీ ఏడవ నెల వస్తుంది మనకు, అది సెప్టెంబర్ అక్టోబర్ వస్తుంది మనకైతే. ఎందుకంటే మనదంతా రోమన్ క్యాలెండర్ ఇది. రోమా రోమా ప్రభుత్వం వాళ్ళు తయారు చేసిన క్యాలెండర్ ఇది. యూదుల క్యాలెండర్ వేరు. ఆ సెప్టెంబర్ అక్టోబర్లో వాళ్ళకి ఏడవ నెల వస్తుంది. ఆ ఏడవ నెలలో మళ్ళీ మిగతా మూడు పండుగలు ఉంటాయి. ఐదవ పండుగ బూరల పండుగతో మొదలవుతుంది. బూరల పండుగ, ఆ బూ శృంగ బూర బూరల పండుగ, శృంగధ్వనుల పండుగ. ఆ పండుగ తర్వాత, శృంగధ్వనుల పండుగ తర్వాత నెక్స్ట్ ప్రాయశ్చిత పండుగ. ప్రాయశ్చిత పండుగ తర్వాత ఆ తర్వాత పర్ణశాలల పండుగ, గుడారాల పండుగ. తాత్కాలికమైన గుడారాలు తీసివేసి శాశ్వతమైన గుడారాలకు వెళ్ళడం ఎనిమిదో రోజున. ఏడు రోజులు వాళ్ళు తాత్కాలిక గుడారంలో ఉంటారు. ఎనిమిదో రోజున వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే శాశ్వతమైన గుడారంలోకి వెళ్తారు. సో ఇక్కడ ఏడవ నెలలో వచ్చే ఈ మూడు పండుగలు ఇప్పుడు అవి ఏడవ సంఘకాలమైన మన కాలంలో నెరవేర్పు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అవి బూరల పండుగ, తర్వాత ప్రాయశ్చిత పండుగ, ఆ తర్వాత ఇప్పుడు మనమున్న పర్ణశాల పండుగ, గుడారాల పండుగ. మనం కరెక్ట్గా ఇప్పుడు అక్కడికి వచ్చేసినాం. మీరు ఈ ఏడు పండుగలలో ఎక్కడైనా యేసు పుట్టినరోజున పండుగ ఉందేమో చూపించు నాకు. ఒకవేళ యేసు పుట్టినరోజును పండుగ చేసుకోవాలంటే ఏడు పండుగలలో లేదా ఎనిమిదో పండుగగా లేదా తొమ్మిదో పండుగగా ఏదో ఒక పండుగగా దేవుడు ఇజ్రాయెల్కి ఇచ్చి ఉండాల. పస్కానిచ్చిన దేవుడు కొత్త నిబంధనకు వచ్చినప్పుడు నిజంగా పస్కా పశువు యేసుక్రీస్తు వచ్చి రక్తాన్ని కార్చాడు అక్కడ ఆయన. మరి ఈ రోజున ఆ పండుగ ఉండాలిగా, ఎనిమిదో పండుగనో తొమ్మిదో పండుగనో లేదే. పైగా పండుగ మొదలయ్యేదే ఆయన మరణంతో. పండుగ పాత నిబంధనలో మొదలయ్యేదే ఆయన మరణముతో, పుట్టుకతో కాదు మరణముతో. ఎందుకంటే మరణంలోనే నీకు జీవమున్నది. ఆయన మరణిస్తేనే నువ్వు బ్రతుకుతావు. ఆయన మరణిస్తేనే నీకు పాప క్షమాపణ. ఆయన మరణిస్తేనే నీకు రక్షణ. ఆయన మరణిస్తేనే నీకు విమోచన. అందుకే ఆయన నా మరణాన్ని ప్రచురం చేయమన్నాడు ఆయన. ఈరోజు అపవాది కల్పించిన అబద్ధాన్ని క్రిస్మస్ పండుగను ప్రపంచమంతా చేసుకుంటాంది. క్రిస్మస్ వేడుకలు నేను వచ్చేటప్పుడు చూసిన ఒక్క ఒక కొంచెం ఫర్లాంగ్ దూరం పోడితే నాకు బోర్డు కనబడుతుంది క్రిస్మస్ పండుగలు. మళ్ళీ ఇంకొంచెం ఫర్లాంగ్ పోడితే మళ్ళీ బోర్డు కనబడుతుంది క్రిస్మస్ పండుగ. నేను గమనించుకుంటూ వస్తాను నేను ఉప్పాడకి. అరే ఎన్ని క్రిస్మస్ పండుగలు రా ఇవి, బైబిల్లో లేని పండుగ కోసం ఇంత.